ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటూ వాటి యొక్క అర్థాన్ని, విశేషార్థాలను తెలుసుకుంటున్నాము. ఈరోజు 19వ రోజు 19వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముందుగా ఆ గోదాదేవి యొక్క తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం సంశ్రుతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పాసురం విన్నపాన్ని చేసుకుందాం. కూత్తు విళక్కెరియ కొట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తెన్ర పంచశయనత్తిన్ మేలేరి కొత్తలర్ పూంగుళల్ నప్పిన్నై కొంగై మేల్ வைத்துக் கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்கண்ணனாய் நீ உன் மணாளனை எத்தனை போடும் துயிலெழ ஒட்டை காண் తత్వమండ్రు తగవేలోరెంబావాయ్. ఈ పాసురం యొక్క బాహ్యమైన అర్థాన్ని ముందు తెలుసుకుందామండి. కొత్తు విళక్కు స్తంభదీపాలు ఎరియా ప్రకాశించుచుండగా, కొట్టుకాల్ అంటే దంతపు కాళ్ళు గల, కట్టిల్ మేన్ అంటే మంచం మీద, మెత్తన్రా అంటే మృదువైన, పంచశయనత్తి అంటే సౌందర్యము, శైత్యము, మార్ధవము, దావల్యము, పరిమళము మొదలగు 5 గుణములు గల పడక యొక్క గుణాలను తెలియజేస్తున్నారు. పంచశయనం అంటే దీన్ని పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. మేల్ అంటే మీద, ఏరి ఎక్కి, కొత్తు గొత్తులు, గుత్తులు గుత్తులుగా అనమాట. అలరంద్ అంటే వికసించిన, పూమ్ అంటే పుష్పాలు ధరించిన, కుళల్ కుంతలములు గల, నప్పిన్నై అంటే నీలాదేవి పిరాటి, కొంగై అంటే స్తనములను, మేల్ వైత్తు అంటే తన వక్షస్థలములపై నుంచుకొని, కిడందా శయనించుకొని ఉన్న, మలర్మార్బా అంటే విశాలమైన వక్షస్థలము గలవాడా, వాయ్ తిరువాక్కును తిరవాయ్ తెరచి ఒక వార్త చెప్పుమా. మై అంటే కాటుకచే అలంకరింపబడిన, తడం కన్నీ నాయ్ విశాలమైన నేత్రములు గల నప్పిన్నై పిరాట్టి ఉన్మణాళనై నీ పెర్మిటి అయిన శ్రీకృష్ణుని ఎతనైపోదుం అంటే ఒక్క క్షణకాలమైన తుయల్ నిద్రలో నుండి లేచునట్లుగా ఒట్టాయికాన్ సమ్మతింపు ఒప్పుకో తల్లి మీ పెన్మిటిని లేవడానికి. ఎతన్నయ్యేరుం అంటే ఎంత మాత్రము పిరివు విశ్లేషణము అంటే విశ్లేషమును అంటే వదిలి ఉండడం. యాల్ సహింపదానివా నువ్వు ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండడానికి ఇష్టపడవా? తత్తువరమన్రు నీవు ఇట్లు ఉండడము నీ స్వరూపం కాదు తల్లి, నీకు ధర్మం కాదు తల్లి అని చెప్తున్నారు. అట్లా వదిలిపెట్టి ఉండకుండా పిల్లలమైన మేము ఉంటే నువ్వు అలా ఉండడం అనేది నీ స్వభావం కాదు తల్లి, పిల్లలమైన మా మీద కాస్త కనికరం చూపించు అంటున్నారు. అయితే నప్పిన్న కృష్ణుడు పడుకున్న మంచాన్ని పంచశయనం అంటున్నారు. అంటే మంచం అనేది అసలు ఎలా ఉండాలి అనేది గోపిక చెప్తుంది ఇక్కడ. ఉండవలసిన లక్షణాలు 5 ఉంటాయట. ఎలా ఉండాలంటే ఒక మంచము మెత్తగా ఉండాలి, విశాలంగా ఉండాలి, ఎత్తుగా ఉండాలి, పరిమళంతో ఉండాలి, కాలానుకూలంగా వెచ్చగా చల్లగా ఉండాలి. అంటే చూడండి, మనము పూర్వకాలం మంచాలు చూస్తే ఎంత ఎత్తు ఉండేవి. అప్పటి మనుషులు కూడా చాలా ఎత్తుగా పొడుగ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు అన్ని కుర్చ మంచాలు చిన్న చిన్నవి. కానీ వెనకటి మంచాలు చాందిని మంచాలు ఉంటుండేవి, అలాగుండేవి పాతకాలం. మా ఇంట్లో కూడా ఉండేవి 2 మంచాలు. కానీ రాను రాను ఈ ఇల్లు సరిపోవు అటువంటి మంచాలు పెట్టుకోవడానికని తీసేసినాము, విరిగిపోయినాయి కూడా. మరి అటువంటి వాటికి ఇంకా అద్దాలు ఉంటాయి చూసుకోవడానికి, మంచి డిజైన్లో ఫ్రేమ్లు ఫిట్ చేసి ఉంటాయి. దాన్ని మచ్చర్దాన్ అంటారు, దోమతెర వేసుకోవడానికి ఉంటుంది, అలాంటివి అన్నమాట. అయితే అర్ధపంచక జ్ఞానము అని చెప్తూ ఉన్నారు. ఈ పంచశయనము అంటే నిజంగా భగవంతుడికి ఆ విధంగా పరిపేసుకొని అనుకున్నాడా? ఆయన పడుకోలేరు కదా. భగవానుడే పాన్పు, ఆ పాన్పుకు చుట్టూ గుత్తి దీపాలు వెలుగుతున్నాయి అంటున్నారు. భగవంతుడే దీపస్వరూపుడు, మరి ఆయనకి ఇంకా దీపాలు ఎందుకండి? భగవంతుని దగ్గర దీపం పెడుతున్నాం, ఎందుకు పెడతాం మనం అంటే జ్ఞానానికి ప్రతీక. భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతున్నాము అని జ్ఞానము కలిగి ఉన్నామని తెలపడం కోసం మనం దీపాన్ని వెలిగిస్తామన్నమాట. అంటే మనం జ్ఞానవంతులము అయి ఈ పని చేస్తున్నాము అని తెలియజేయడం కోసం మనం దీపాన్ని వెలిగిస్తాం. దీపము 5 దీపాలు వచ్చేలా పెడతాను. ఎలాగా? దాన్ని గుత్తి దీపం అంటారు. మనకు దేవాలయాలలో ఇలా వేలాడదీస్తారు. పంచదీపాలు ఉంటాయి. ఇప్పుడు ఏమైనా ఫంక్షన్లు అయినా కూడా చుట్టూ 5 దీపాలు ఉన్న వాటిని పెడుతూ ఉంటారు. అలా దాన్ని గుత్తి దీపం అంటారు. అయితే మరి అవి 5 ఏంటి అట అంటే శృతి, స్మృతి, ఇతిహాసము, పురాణము, ఆగమలు. అంటే జ్ఞానవంతుడు అంటే కేవలం మనము ఈ స్కూళ్ళల్లో పోయి చదువుకొని పుస్తకాలు ఉద్యోగాలు చేయడానికి పనికొచ్చేవి కాదు. మనకేవి తెలవాలి అంటే శృతి, స్మృతి, ఇతిహాస, పురాణాలు. అంటే భారత, భాగవతం, వేదాలు, ఉపనిషత్తులు, అవన్నీ ఆగమాలు, అవన్నీ చదివితే అప్పుడు వాటిని అర్థం చేసుకుంటే జ్ఞానవంతులైనట్టు. అంతేకాని ఏవో ఈ 4వ తరగతి, 5వ తరగతి, ఎంఏ, బీఈడి ఇవి చేస్తే కాదు. వాటిని అప్పుడు జ్ఞానవంతులు అంటారు. ఇవి 5. అక్కడ దీపాలు అనగానే జ్ఞానము అని అర్థం చేసుకోవాలన్నమాట. మరి వీటి చేత జ్ఞానం కలుగుతుంది. అప్పుడు భగవంతుని గురించి మనకు తెలుస్తుంది. మనకు తెలుసు అని మనం రోజు అబద్ధమే చెప్తున్నాం. మనం భగవంతుడి ముందు దీపం ఉంచుతున్నాం, కానీ మనకు తెలిసింది ఏంటి? భగవంతుడు ఉన్నాడు అనే విశ్వాసం కలిగి పెడుతూ ఉన్నాం. కానీ ఏ స్వరూపంగా ఉన్నాడు, మనం రక్షిస్తాడు అనే నమ్మకంతో మనము అజ్ఞానులము అని ఎందుకు అంటారు అంటే ఇదే. మనం కూడా చదువుకున్నాం కదా, మనకు ఎంఏ సర్టిఫికేట్ ఉంది, ఇంకా ఎన్నో సర్టిఫికెట్లు ఉన్నాయంటే లెక్క కాదు. మనకు పూర్తిగా మంచిగా అన్నిటినీ చదువుకుని, అన్నిటి ద్వారా ఆచార్యుల ద్వారా తెలుసుకుని వాటిని కూలంకషంగా దాని గురించి అర్థ విశేషాలను అర్థం చేసుకున్నప్పుడు మనలో జ్ఞానదీపం వెలుగుతుంది. అప్పటి వరకు మనం అందరం కూడా అజ్ఞానులము. అందుకే ఇంత గొప్ప వాళ్ళు కూడా ఏదో ఒక విషయంలోన మేము దాసులము అంటారు వాళ్ళు. అన్నీ చదివిన వాళ్ళు కూడా దాసులము అని ఒప్పుకోవడానికి సిగ్గుపడరు. కానీ ఏమీ లేని మనం మాత్రం మిడిమిడి జ్ఞానంతో మనకే అన్నీ తెలుసు అనుకుంటాం. ఎవరైనా ఏదైనా చెప్తే వాడు చెప్పేదేంటి మనకు తెలియదా అనే భావం, అహంకారం అనేది కలుగుతుంది. కానీ అన్ని వేద వేదాంగాలు చదివిన పండితులు వాళ్ళు ఏమంటారంటే ఎవరినైనా కూడా మేము దాసులము అంటారు. అంటే నిజమైన జ్ఞానం కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉంటారు, అహంకరించరు. అహంకారము అనేది భగవంతుడికి ఇష్టమైనది కాదు. కాబట్టి భగవతత్వం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఈ శరీరం నాది కాదు అన్నప్పుడు మనది ఏది కాదు, అన్నీ ఆ భగవంతుడివే, భగవంతునికి చెందిన వాడము అని తెలుసుకున్న జ్ఞానం వల్ల వాళ్ళు అలా అనగలుగుతారు. మరి మనం అనలేకపోతున్నాము, మనకు అహం ఈగో అనేది ఉంటుంది అంటే అర్థం మనము అజ్ఞానంలో ఉన్నాము. ఈ బాహ్యమైన వాటిని చూసుకొని ఓ మాకు పెద్ద ఇల్లు ఉంది, కోట్ల రూపాయలు ఉన్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, పెద్ద మహల్ ఉంది, బంగారం ఉంది, మేమే గొప్ప వాళ్ళము, జ్ఞానవంతులము అని విరవీగుతూ ఉంటాం అన్నమాట. అట్లా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ఐదు తెలిసి చదువుకున్న వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు భగవంతుని గూర్చి వాళ్ళకు ఆ జ్ఞానం కలిగినప్పుడే వాళ్ళు జ్ఞానవంతులవుతారు అన్నమాట. మరి దంతపు కోళ్ళ మంచము అంటున్నారు. వీళ్ళు మంచాలలో ఎందుకు పంటారండి వాళ్ళు? మంచాలంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే దంతపు కోళ్ళు. దంతము అంటే కువలయాపీడం అనే ఏనుగును చంపాడు, సంహరించాడు కదా శ్రీకృష్ణుడు. దాని దంతాలు ముక్కలుగా కోసి మంచానికి కోళ్ళుగా అమర్చుకున్నాడట. మరి ఏనుగు అంటే ఏంటి? దేనికి? అహంకారానికి చిహ్నము. ఏనుగు అనేది మనలో ఉండే అహంకారం. ఆ అహంకారాన్ని తీసేసి కోళ్లుగా చేసుకున్నాడట. మరి దాన్ని పైకి రానియకుండా దాని మీద ఆ భగవంతుడే అణిచిపెట్టి పడుకున్నాడు దాని మీద. అంటే మన అహంకారాన్ని అణిచి వేసేవాడు భగవంతుడే. అందుకే కదండి మన కష్టాలు రాగానే ఓ భగవంతుడా అని అంటాం. అంటే అహంకారం ఉండదు అప్పుడు. అదే మనకు మంచి జరుగుతూ ఉన్నప్పుడు భగవంతుడే నేను అక్కడ అది చేసినా ఇక్కడ చేసినా అటు పోయినా ఇటు మాట్లాడినా అన్నీ చెప్పేస్తాం. ఏది చేసినా మన క్రెడిటే, మనదే అంటాం. మరి మన కష్టాలు వచ్చినప్పుడు మాత్రము అయ్యో భగవంతుడా నాకెందుకు ఈ కష్టం ఇచ్చావు, నేనేం తప్పు చేశాను అని అప్పుడు అడుగుతాం. మరి మంచి జరిగినప్పుడు భగవంతుడిని అడగలేదే, నువ్వు ఎందుకు ఇచ్చావు, నేను ఏం మంచి పని చేసినా అని అడుగుతారండి ఎవరన్నా? ఎవరు అడగరు. నేను ఎవరికి ఏం సహాయం చేసినా, నాకు ఈ ఉద్యోగం ఇచ్చావు, ఈ డబ్బులు ఇచ్చావు, మంచి భర్తని ఇచ్చావు, మంచి భార్యని ఇచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావు నాకు అని ఎప్పుడన్నా మనం అంటామా? అనము. కానీ మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు మాత్రం అయ్యో నేను ఇంత మంచోడిని, నాకు ఇన్ని కష్టాలు ఎట్లా ఇచ్చినావు అని ముందు అడుగుతాము. కొంత ఇంకా కష్టాలు ఎక్కువైనప్పుడు ఏం చేస్తాం, నువ్వే రక్షకుడివి అని శరణు వేడుతాం. శరణు వేడినప్పుడు మన అహంకారము తొలగి మనం అయ్యో పాపం అప్పుడు నీ అమ్మ పురుషకారం చేస్తుంది, అయ్యో వాళ్ళు పాపం అంత బాధపడుతున్నారండి, వాళ్ళను రక్షించండి అని. అట్లా మనలోని అహంకారాన్ని నశింపజేసేవాడనమాట. భగవంతుడికి దాసుడను, నేను చేయువాడను, నేనే చేయువాడను అనేవాడు నేనే భగవంతుడికి దాసుడను అనే విధంగా మారిపోవడమే జ్ఞానం కలిగి ఉండడం. దేనికి కూడా మనము ఎక్కువ కాదండి ఈ ప్రపంచంలో. మనం అన్నిటినీ ఉపయోగించుకొని బతికేవాళ్ళం. ఏది లేకున్నా, వాయువు లేకున్నా ఉండలేము, తిండి లేకున్నా ఉండలేము, నీళ్లు లేకున్నా ఉండలేము. అంటే ఇవన్నీ మనకు ఎవరిచ్చారు మరి? భగవంతుడే ఇచ్చాడు. ఆ భగవంతుడు ఇవన్నీ ఇయ్యబట్టి మనం ఉన్నాము. కానీ భగవంతుణ్ణి ఇచ్చాడు అనే జ్ఞానం కలిగి ఉండడమే నిజమైన జ్ఞానం అన్నమాట. అదే చెప్తున్నారు. అట్లా విరవీగుతారు. ఇవన్నీ ఉపయోగించుకొని ఉండి మేమే నేనే చేశాను అనే అహంకారాన్ని కలిగి ఉంటారు. మరి ఈ నాలుగు అహంకారాలు ఏమేమి ఉంటాయి? నేనే అనుభవించేవాడను, నేనే చేయువాడను, నేనే తెలుసుకునేవాడిని, నేనే భగవంతుడికి దాసుడిని అని కూడా, నేనే గొప్ప భక్తుడిని అని కూడా అహంకారపడతాడు. మనం నిన్న మొన్న ఆశ్రమంలోనే చెప్పుకున్నాం కృష్ణమాచార్యుల గురించి. భగవంతుడే నా పాటకు మెచ్చి వచ్చి నృత్యం చేస్తున్నాడు కాబట్టి రామానుజాచార్యులు వచ్చినా కూడా నాకు ఆచార్యులతోనేం పని అని అహంకరించారు కదా. వెంటనే భగవంతుడు ఆ కంచి నరసింహస్వామి జ్ఞానాన్ని కలిగించారన్నమాట. అంటే పశ్చాత్తాప పడేటట్టు చేసిండు. అంటే ఆచార్యుల అవసరం లేకుండా నాకు భగవంతుడితోనే నేను మాట్లాడగలుగుతున్నాను కదా అని. అంటే ఇక్కడ అదే చెప్తున్నా, నేనే భగవంతుడికి దాసుడను అనేది కూడా భక్తి, నాకు చాలా భక్తి, నేను చాలా భక్తుడిని అనుకోవడం కూడా అహంకారమే అన్నమాట. ఈ నాలుగు రకాల అహంకారాలు కలిగి ఉంటారు మనుషులు కాబట్టి ఆ స్వామి ఏం చేస్తాడు? వాటిని అణగదొక్కుతాడు, అంటే నశింపజేస్తాడు మనలో నుండి. ఎవరైతే భక్తులు ఉంటారో, శరణు వేడాలి, భగవంతుని చేరాలని కోరుకుంటారో వాళ్లకున్న అహంకార మమకారాలను తొలగిస్తాడు. కాబట్టి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మరి నీలాదేవి జడలో పరిమళించే పూల గుత్తులు పెట్టుకున్నదట. పూలేంటి? ఆ పూలే జీవాత్మలు. ఆమె వ్యామోహము కేశము. కేశం అనేది ఏంటిది? అలంకార ప్రాయము కేశం అనేది. అందుకే తలనీలాలు ఇస్తారు. తిరుపతికి వెళ్ళి వెంకన్నకు తలనీలాలు ఇవ్వకుండా రావద్దు మగవాళ్ళు అంటారు. ఎందుకు మగవాళ్ళు తలనీలాలు ఇవ్వడము అంటే అవి ఆ వ్యామోహానికి గుర్తు. మనము చూడండి, అద్దం కనబడంగానే అటు ఇటు వెళ్తూ ఆ మధ్య మధ్యలో దువ్వెన తీస్తూ ఇలా దూకుంటూ ఉంటారు. ఇంకా మగవాళ్ళు అయితే కదా, ఎక్కడ బండి మీద ఉంటే ఆ బండి అద్దంలో చూసి కూడా దూకుంటూ ఉంటారు. అంటే వ్యామోహం కలుగుతుంది, వ్యామోహం కలిగిస్తుంది. కాబట్టి దాన్ని తొలగించాలి భగవంతుడి దగ్గర అనేదన్నమాట. ఇక్కడ కేశము అనేది వ్యామోహాన్ని. ఆ వ్యామోహం ఎవరి కోసం మరి అంటే మన కోసం. జీవకోటిని పరమాత్మతో చేర్చాలనే వ్యామోహము నీలాదేవికి.
ఆమె ప్రధాన ఆశయం ఏంటి? ఆ పరమాత్మ నుండి విడిపడి భూలోకం చేరి ఇక్కడ నానా అవస్థలు పడుతున్న జీవాత్మలను తిరిగి ఆ పరమాత్మ దగ్గరికి చేర్చాలి అని అమ్మ తాపత్రయపడుతూ ఉంటుంది. అదే వ్యామోహం అన్నమాట. మరి ఆమె కాటుక పెట్టుకుంది అంటే కాటుక అనేది భక్తికి చిహ్నం అన్నమాట. అంజనం అంటారు కదా, అది భక్తి సిద్ధాంజనమట అది. కాబట్టి మన లోపల ఉండే పరమాత్మను దర్శింపజేస్తుంది. మరి వెనకట ఎవరికన్నా ఏదైనా వస్తువు పోయిందంటే ఎవరు ఎత్తుకపోయినరు అని కొంతమందికి మంత్రాలు వస్తాయని వెళ్ళి అంజనం వేసి చూపించేవాళ్ళు. దాంట్లో ఎవరు ఎత్తుకెళ్ళిండ్రో వాళ్ళ మొహాలు కనబడతాయని నిజంగా కూడా జరిగేదని చెప్పారు. నేనైతే చూడలేదు స్వయంగా, కానీ అట్లా జరుగుతుంది, చూపించే వాళ్ళు సిద్ధులు ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారంటారు. అయితే ఆమె దర్శింపజేస్తుంది తన కటాక్షం చేత మనకు ఆ నిజమేంటి, ఆ భగవంతుడే తత్వం ఏంటి అనేది ఆ పరమాత్మను మనకు దర్శింపజేస్తుంది. మనం నేరుగా ఏమీ చేయలేమండి, మనకు ఎవ్వరి సహాయం లేకుండా మనం ఏమీ చేయలేము. కనీసం మనిషిగా నిలబడను కూడా నిలబడలేము, ఏదో ఒక ఊతం అనేది మనకు లేకుంటే. అలాంటి మనను ఆ పరమాత్మను దర్శింపజేస్తుందన్నమాట తన పురుషకారంతో. అట్లా పరమాత్మలో చేరుస్తుంది జీవులను. అది భోగ దశలో పరమాత్మతో తాను ఏం చేస్తుంది మరి అంటే, ఎవరైనా చూడండి ముందు ముందుగా ఒప్పుకోరు. కాబట్టి ముందు ఆ పరమాత్మను తను ఆనందింపజేసి ఆనంద సమయంలో జీవులను తరింపజేయడానికి ఆమె పురుషకారం చేస్తుంది. అంటే చెప్తుంది జీవుల గురించి, అయ్యో వీళ్ళు పాపం చాలా కష్టాలు పడుతున్నారండి, వీళ్ళని కాస్త తరింపజేయండి, కాస్త అనుగ్రహించండి అని మన గురించి. అందుకోసము అమ్మ మన కోసము ఆ విధంగా చేస్తూ ఉంది అని ఈ పాశ్రంలో తెలియజేస్తున్నారు. మరి ముందు తాను అణిగి ఉంటుంది పరమాత్ముడికి ఎప్పుడు కూడా. తను పరమాత్ముడు చెప్పినట్టు వింటూ పరమాత్మను సంతోషింపజేసి తర్వాత అప్పుడు మనను మన గురించి మన వైపు మాట్లాడుతూ మనను ఆ పరమాత్మ దగ్గరికి చేరుస్తుందన్నమాట.
ఇది మన కుటుంబ వ్యవస్థ గొప్పతనమే ఇది. భగవంతుడి దగ్గర ఏ విధంగా అయితే ఆ జగన్మాత మనను పరమాత్మకు చేరుస్తుందో, ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా వివాహాలు చేస్తారు. ఎందుకు అంటే ఆ లక్ష్మీనారాయణుల్లాగా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ లక్ష్మీనారాయణులు ఏ విధంగా అయితే ఈ భూమి మీద ఉన్న జీవులన్నిటినీ తరింపజేస్తారో ఆ దంపతులు ఇద్దరు కూడా ఆ విధంగా ఆ కుటుంబాన్ని తరింపజేయాలి, ధర్మ మార్గంలో నిలపాలి, వాళ్ళను ఉద్ధరించాలి. అట్లా చేస్తారు అనే ఒక గొప్ప సంస్కృతి సాంప్రదాయం మన భారతదేశంలో ఉండడం వల్లనే మనకు ఈ కుటుంబ విధానము, వివాహ వ్యవస్థ అనేదే అందరికీ, ప్రపంచమందరికీ కూడా ఆకర్షణీయమైనది. అందుకే ఇప్పటికీ మన సంస్కృతి సంప్రదాయాలంటే అందరికీ చాలా ఇష్టము. ఎక్కడెక్కడో డబ్బులు సంపాదించుకోగలుగుతారు, ఏవో ఏవో వస్తువులను తయారు చేసుకోగలుగుతారు. కానీ ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే మరి భారతదేశానికే రావాల్సిందే ఎవరైనా కూడా. అందుకే ఇంత వ్యామోహము విదేశీయులకు మన మీద. కానీ మనమేమో మనము ఉనికిని మనమే మర్చిపోతూ ఉన్నాం ఈ కాలంలో. కాబట్టి మరి గోదాదేవి ఈ కలియుగంలో ఇలా అందరూ మర్చిపోతూ ఉంటారు కాబట్టి తాను ఆచరించి ఆ విషయాలన్నిటినీ కూడా నెల రోజులు పొద్దున్నే లేచి పాటలు పాడి మన కోసము ఇవన్నీ అనుగ్రహించింది. కాబట్టి మనమందరం వీటిని తెలుసుకొని ఆచరించి చక్కగా లక్ష్మీనారాయణల అనుగ్రహాన్ని పొందాలి. మరి అలా ఇప్పుడు ఆ అమ్మను ఈ గోపికలు ప్రార్థిస్తూ ఉన్నారు. జీవుల బాధలను అనుభవించినప్పుడు మొరబెట్టుకోవాల్సింది నీతోనే కదమ్మా, మరి మా బాధలను అర్థం చేసుకో, మేము పొద్దున్నే చలిలో లేచి ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాము ఆ కృష్ణ భగవాన్ని చేరడానికే, కాస్త నువ్వు మా గురించి చెప్పు, మా గురించి ఆలోచించు, నువ్వు కృప చెయ్యి అని కాస్త మాకు కూడా అవకాశం ఇయ్యి ఆ కృష్ణ పరమాత్మునితో మాట్లాడడానికి, చూడడానికి అని వీళ్ళు అడుగుతూ ఉన్నారన్నమాట. మరి నువ్వు ఎటువంటి దానివి? ఆ నీలాదేవి ఎటువంటిది? నీ స్వరూపము క్షమ, కృప నీ స్వభావం కదా. సౌలభ్యం, వాత్సల్యం. అమ్మ దగ్గరికి ఎవరైనా పిల్లలు సులభంగా వెళ్తారు.
సౌలభ్యంగా ఉంటుంది. కానీ తండ్రిని అడగడానికి భయపడతారు. ఏదైనా కావాలని కోరుకుంటే ఎంతటి పెద్దవాళ్ళైనా కూడా అమ్మ దగ్గర స్వతంత్రంగా వెళ్ళి అడగగలుగుతారు. అలాంటి సౌలభ్యము వాత్సల్యం కలిగిన దానివి కాబట్టి నువ్వే మా మీద కృప చేయాలి అని ఇక్కడ గోదా గోపికలు అమ్మను అడుగుతున్నారు. మరి అనపాయినిగా నువ్వు ఉన్నావు కాబట్టి మా గురించి తెలియజేసి మాకు దర్శనం కలిగే విధంగా చేయి తల్లి అని ఈ పాసురంలో గోదా గోపిక కోరుతూ ఉంది. మనం కూడా ఆ లక్ష్మీనారాయణల దర్శనం మనకు కూడా కలగాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.